యూట్యూబ్ 11,000 ఛానళ్లు బ్యాన్. యూట్యూబర్లకు ఇదో వార్నింగ్. నిబంధనలు పాటించకపోతే తప్పదు యాక్షన్. అవును, యూట్యూబ్ ద్వారా తప్పుడు సమాచారం, అసత్య ప్రచారంతో వీడియోలు చేసేవారికి ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని హెచ్చరిస్తోంది యూట్యూబ్ మాతృ సంస్థ గూగుల్. లేదంటే చర్యలు తప్పవని అంటోంది. అందుకు నిదర్శనమే ఛానళ్ల తొలగింపు. ఏకకాలంలో 11,000 యూట్యూబ్ ఛానళ్లను తొలగించిన గూగుల్ భవిష్యత్లోనూ ఇదే కొనసాగుతుందని కుండబద్దలు కొట్టింది. 2025లోనే దాదాపు 34,000 ఛానళ్లను తొలగించిన గూగుల్ యూట్యూబర్ల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. యూట్యూబ్ వీడియోల విశ్వసనీయత, అందులోని సమాచారం, సామాజిక కోణం, వీక్షకుల అభిప్రాయాలు లాంటి వాటన్నింటినీ లెక్కగట్టేందుకే ఓ విభాగాన్నే ఏర్పాటు చేసిన గూగుల్ ఆ నివేదిక ఆధారంగానే వేలాది యూట్యూబ్ ఛానళ్లను తొలగించుకుంటూ పోతుంది. మరి భవిష్యత్తులో ఈ పరిణామాలు ఎలా ఉండనున్నాయి? యూట్యూబర్లు అనుసరించాల్సిన నిబంధనలు ఏంటి?
యూట్యూబ్ పరిచయం అక్కర్లేని వీడియో షేరింగ్ ప్లాట్ఫామ్. వయసుతో సంబంధం లేకుండా అందరికీ ఇది సుపరిచితమే. అందుకే యూట్యూబ్ వినియోగంలో భారత్ నంబర్ 1గా ఎదిగింది. అదే సమయంలో పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తోన్న ఛానళ్లు సైతం వీక్షకులను తమ వైపు తిప్పుకునేందుకు అనేక పాట్లు పడుతుంటాయి. స్క్రిప్టింగ్ మొదలు video shooting, acting, editing, thumbnail ఇలా అన్నింటా వైవిధ్యతను ప్రదర్శిస్తూ సబ్స్క్రైబర్లను పెంచుకునే ఛానళ్లు ఎన్నో. ఆదాయ ఉపాధి మార్గాలకు ఈ వేదిక కేంద్ర బిందువుగా మారింది. అక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఏకకాలంలో 11,000 ఛానళ్ల తొలగింపు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఛానళ్లను తొలగిస్తూ యూట్యూబ్ మాతృ సంస్థ గూగుల్ తీసుకున్న నిర్ణయం యూట్యూబర్ల వెన్నులో చలి పుట్టిస్తోంది. అసలెందుకు గూగుల్ 11,000 యూట్యూబ్ ఛానళ్లను తొలగించిందంటే దానికి అసత్య ప్రచారాలు, తప్పుల సమాచారాలే ప్రధాన కారణాలు. వీటిలో చైనా, రష్యాలకు చెందిన ఛానళ్లు టాప్ లిస్టులో ఉన్నాయి. తొలగించిన 11,000 ఛానళ్లలో 7,700 ఒక్క చైనాకు సంబంధించినవే కాగా రష్యాకు చెందినవి 2,000 ఉన్నాయి. బ్యాన్కు గురైన చైనా ఛానళ్లు భారత్లో పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనా పార్టీకి సంబంధించి ప్రచారాలు చేస్తున్నాయని, ఆ దేశ అధ్యక్షుడు జిన్పింగ్ ను ప్రశంసిస్తూ పలు కంటెంట్లు పోస్ట్ చేస్తున్నాయని గూగుల్ ఆరోపించింది. రష్యాకు చెందిన ఛానళ్లైతే ఉక్రెయిన్, నాటోలను విమర్శిస్తూ రష్యాకు మద్దతిచ్చేలా సందేశాలను వ్యాప్తి చేస్తున్నట్లు గుర్తించామని పేర్కొంది. రష్యాలోని పలు సంస్థలకు కూడా ఈ ఛానళ్లతో సంబంధాలున్నట్లు తెలిపింది. తొలగించిన ఛానళ్లలో చైనా, రష్యాలతో పాటు Iran, Turkiye, Israel, Romania, Azerbaijan, ఘనాకు చెందిన యూట్యూబ్ ఛానళ్లు కూడా ఉన్నట్లు గూగుల్ తెలిపింది.
తొలగించిన యూట్యూబ్ ఛానళ్లు రాజకీయ ప్రత్యర్థులే లక్ష్యంగా విమర్శనాత్మక కథనాలు, ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధంపై తప్పుడు కథనాలు అందిస్తున్నాయని గూగుల్ వెల్లడించింది. ఉదాహరణకు అజర్బైజాన్కు చెందిన 457 ఛానళ్లు సొంత దేశానికి అనుకూలంగా ఆర్మేనియాకు వ్యతిరేకంగా వీడియోలు చిత్రీకరిస్తున్నందుకు తొలగింపునకు గురయ్యాయి. అదే ఇరాన్ ఛానళ్ల విషయంలో అవి ఇరానియన్ ప్రభుత్వాన్ని, పాలస్తీనాను సపోర్ట్ చేస్తూ అమెరికా, ఇజ్రాయెల్ వ్యతిరేకంగా తప్పుడు కథనాలు సృష్టిస్తున్నందుకు గూగుల్ తొలగించింది. ఇలా ఆయా దేశాలకు చెందిన యూట్యూబ్ ఛానళ్లు శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం, మత విద్వేషాలు రెచ్చగొట్టేలా అసత్య వార్తలు ప్రసారం చేస్తున్నందున వాటిని నిలువరించడానికే ఈ చర్యలు తీసుకున్నట్లు పేర్కొంది. ఇప్పుడే కాదు, గతంలోనూ అనేక మార్లు గూగుల్, యూట్యూబ్ సంస్థలు ఛానళ్లను తొలగించాయి. ఇటీవలే గూగుల్ 20 యూట్యూబ్ ఛానళ్లు, 4 ఖాతాలు, రష్యా ప్రభుత్వ నియంత్రణలో ఉన్న మీడియా సంస్థకు సంబంధించిన ఓ బ్లాగ్ను తొలగించింది. అంతేకాదు, 2025 మొదటి 6 నెలల్లో గూగుల్ 23,000కు పైగా ఖాతాలను తొలగించింది. మెటా సైతం ఇటీవల దాదాపు 10 మిలియన్ల నకిలీ ప్రొఫైళ్లను తొలగిస్తున్నట్లు ప్రకటించింది. అయితే ఈ తొలగింపులు గూగుల్ ఆధీనంలోని థ్రెట్ అనాలసిస్ గ్రూప్ సూచనల ఆధారంగా జరిగాయి. ఇది ప్రపంచవ్యాప్తంగా గూగుల్ ఖాతాలు, యూట్యూబ్ ఛానళ్లను పర్యవేక్షిస్తూ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వాటిని నోటిఫై చేసి తొలగిస్తోంది. కాగా వీటన్నింటికీ ప్రధాన కారణం అసత్య ప్రచారాలు, తప్పుడు సమాచారాలే అని టెక్ నిపుణులు చెబుతున్నారు. గూగుల్ మాత్రమే కాదు, భారత ప్రభుత్వం కూడా అనేక మార్లు యూట్యూబ్ ఛానళ్లపై నిషేధం విధించింది. దేశానికి వ్యతిరేకంగా ప్రజలను రెచ్చగొట్టేలా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా వీడియోలు చేస్తోన్న ఛానళ్లపై అనేక మార్లు వేటు వేసింది. ఆపరేషన్ సింధూర్ పైన తప్పుడు ప్రచారం చేసిన 16 పాకిస్తాన్ యూట్యూబ్ ఛానళ్లను కేంద్రం నిషేధించింది. 2023లోనూ లోక్సభ ముందస్తు ఎన్నికలు, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు రద్దు చేస్తున్నట్లు అసత్య ప్రచారాలు చేసిన 8 యూట్యూబ్ ఛానళ్లను రద్దు చేసింది. 2022లోనూ బూటకపు వార్తల వ్యాప్తికి పాల్పడుతున్న 22 యూట్యూబ్ వార్తా ఛానళ్లపై కేంద్రం కన్నెర్ర చేసింది. దేశ భద్రతకు ముప్పుగా పరిణమిస్తున్నాయని వాటిపై నిషేధం విధించింది. నిషేధానికి గురైన వాటిలో 18 భారత కేంద్రంగానే కార్యకలాపాలు కొనసాగించినవి కాగా మరో 4 పాకిస్తాన్కు చెందినవి ఉన్నాయి. ఇలా అనేక మార్లు యూట్యూబ్ ఛానళ్లను బ్యాన్ చేసింది భారత ప్రభుత్వం. అదే ఏడాది 104 యూట్యూబ్ ఛానళ్లను బ్యాన్ చేయాలని సదరు సంస్థను భారత ప్రభుత్వం కోరింది. దేశ భద్రతకు, సమగ్రత, సౌభ్రాతృత్వం, శాంతి విఘాతాలకు కారణమయ్యే సోషల్ మీడియా అకౌంట్లపై టెక్నాలజీ చట్టంలోని సెక్షన్ 69A కింద నిషేధం విధించేందుకు ఆస్కారం ఉంటుందని టెక్ నిపుణులు చెబుతున్నారు.
సో ఇలా ఛానల్స్ని డిలీట్ చేయడానికి, వీళ్ళ మీద నిఘా పెట్టడానికి గూగుల్ వాళ్ళు థ్రెట్ అనాలిసిస్ గ్రూప్ లేదా ట్యాగ్ అని చెప్పేసి ఒక డిపార్ట్మెంట్ అయితే ఏర్పాటు చేశారు. సో ఈ గ్రూప్ ఏం చేస్తుంది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్ ప్లాట్ఫామ్స్ని పర్యవేక్షించి ఏ ఛానల్స్ అయితే ఇలా మిస్లీడ్గా కంటెంట్ని క్రియేట్ చేస్తూ ఉంటాయో, తప్పుడు వార్తలను సర్క్యులేట్ చేస్తూ ఉంటాయో, వ్యాప్తి చేస్తూ ఉంటాయో అటువంటి ఛానల్స్ని అయితే డిలీట్ చేస్తూ ఉంటారు. అయితే గూగుల్ వాళ్ళు ఇలా యూట్యూబ్ ఛానల్స్ని డిలీట్ చేయడం ఇది కొత్త ఏం కాదు. ఆల్రెడీ ఇంతకుముందు 2025 స్టార్టింగ్లో కూడా ఫేక్ న్యూస్ ప్రసారం చేసే ఛానల్స్, బాధ్యతాయుతంగా లేని ఛానల్స్ దాదాపుగా 23,000కు పైగా ఛానల్స్ అయితే డిలీట్ చేయడం జరిగింది. 2022లో కూడా ఈ రష్యా యుక్రెయిన్ మీద దాడి చేసిన తర్వాత రష్యా టుడే లాంటి కొన్ని ఛానల్స్ని కూడా డిలీట్ చేయడం జరిగింది. 2022లో మన భారత ప్రభుత్వం కోరిక మేరకు అసత్య ప్రచారం చేసేవి ప్లస్ జాతీయ భద్రతకు ముప్పు అనిపించే కొన్ని ఛానల్స్ని కూడా డిలీట్ చేయడం జరిగింది.
వాస్తవానికి కొందరు యూట్యూబర్లు సబ్స్క్రైబ్లు, వ్యూస్ పెంచుకోవడానికి చెయ్యని ప్రయత్నం అంటూ ఉండదు. వీడియోల రీచ్ కోసం నానా తంటాలు పడుతుంటారు. ఎలాగైనా వ్యూస్ పెంచుకోవాలనే ధ్యాసలో ఉండేవారైతే వాస్తవాలను అవాస్తవాలుగా, అవాస్తవాలను వాస్తవాలుగా ప్రచారం చేస్తుంటారు. కనీస అవగాహన లేని అంశాల్లో సైతం అలవోకగా అబద్ధాలు చెబుతూ వీక్షకులను తప్పుదోవ పట్టిస్తోన్న వారెందరో. తెలిసిన కొద్ది కంటెంట్కి ఊహాజనిత సమాచారం జోడించి అందులో తామే నిష్ణాతులం, తాము చెప్పిందే వేదమని బురిడీ కొట్టించేవారు ఎంతో మంది ఉన్నారు. రాజకీయ, భౌగోళిక, వర్తమాన అంశాలపై తప్పుడు సమాచారం అందిస్తూ తామే నిపుణులమని చెప్పుకునేవారు చాలా మంది ఉంటారు. ఈ విషయంలో ఒకరికి మించి మరొకరు తప్పులను ఒప్పులుగా చెబుతుంటారు. తప్పుడు సమాచారం అందించినా, అసత్యాలు ప్రచారం చేసినా తమను ఎవరేమంటారులే అనేది వారి నమ్మకం. అలాంటి వారికి కళ్లెం వేసేందుకే గూగుల్ ఆధ్వర్యంలోని థ్రెట్ అనాలసిస్ గ్రూప్ TAG పనిచేస్తుంది. రెచ్చగొట్టే వ్యాఖ్యలు, విద్వేష సమాచారాలు, దేశాల భౌగోళిక అంశాలపై తప్పుడు ప్రచారాలు చేసే ఛానళ్లపై కొరడా ఝులిపిస్తోంది. ఇది కొన్నేళ్లుగా జరుగుతోన్నా రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు.
అలాగే మనం కూడా ఇండివిజువల్స్ కూడా కొంచెం రెస్పాన్సిబుల్గా ఉండి మన వాట్సాప్లో కానీ, మన యూట్యూబ్ ఛానల్స్లో కానీ, మన ఫేస్బుక్ ప్రొఫైల్స్లో కానీ only genuine and good content పెట్టుకుని పెట్టాలి. కానీ ఏదో కంటెంట్ దొరికింది కదా అని ఊరిని ప్రతిదీ షేర్ చేసేయటం, ఫేక్ తెలుసుకోకుండా కొంచెం వెరిఫై చేసుకుని genuine content, not intimidating or harming other people, అటువంటి దృష్టిలో పెట్టుకుంటే డెఫినెట్గా there'll be no problem అండి. దీంట్లో వచ్చే మెయిన్ మెసేజ్ అంటే Google is watching, algorithms, artificial intelligence is watching అండి. మీరు మనం అనుకోవచ్చు కోటి <laughs> 140 కోట్లు ఉన్న గూగుల్ ఏం తెలుస్తుంది, ఆల్గోరిథంలో వాళ్ళు ముందు రాస్తారండి ఈ scripts, bad words, abusive language అని కీవర్డ్స్ ఉంటాయి వాళ్ళకి, రేప్ అని, లేకపోతే మర్డర్ అని, అన్నెసెసరీ కంటెంట్, యాంటీ గవర్నమెంట్ ప్రాపగాండా అని. ఈ కీవర్డ్స్లో ఎక్కడ ఫ్లాగ్ అయినా ముందు ఫ్లాగ్ అయిపోద్దండి. సెకండ్ లెవెల్ స్క్రూటినీ జరుగుద్ది, థర్డ్ లెవెల్లో హ్యూమన్ ఇంటర్వెన్షన్ చేసి కట్ చేసి పడేస్తారు. It's very easy, automatic detection చేసి కట్ అయిపోద్ది ఫస్ట్. మీరు తర్వాత అపీల్ చేసుకుంటే జెన్యూన్ అనిపిస్తే కానీ మళ్ళీ రీవర్క్ చేయడండి.
ఎలాంటి సమాచారమో మాకు అక్కర్లేదు, డబ్బులొస్తే చాలు అనే విధంగా వ్యవహరిస్తున్న యూట్యూబర్లకు ఛానళ్లు తొలగిస్తూ గూగుల్ తీసుకున్న నిర్ణయం చెంపపెట్టు లాంటిదే అంటున్నారు నిపుణులు. కొందరు యూట్యూబర్లు తప్పుడు సమాచారం, అసత్య ప్రచారాలు చేస్తున్నట్లు గుర్తించి వీక్షకులు రిపోర్టులు కొడుతున్నా యూట్యూబ్ చర్యలు తీసుకుంటున్నా మార్పు రావడం లేదు. ఇక థంబ్నైల్కు దాని వీడియోలోని సమాచారానికి పొంతనే ఉండకపోవడం మరో కలవరపెట్టే అంశం. అందుకు వాడే ఫోటోలు సైతం అభ్యంతరకరంగా ఉంటున్నాయి.
ఇన్ఫ్లుయెన్సర్లమనే మోజులో చాలా మంది తాము చెప్పిందే వేదం అన్నట్లు వీక్షకులను తప్పుదోవ పట్టిస్తున్నారు కూడా. ఇలాంటి వారితో వాస్తవాలు అందించే యూట్యూబర్లు కలిసి మనుగడ సాగించడం అతి కష్టంగా మారింది. ఇలాంటి తరుణంలో అసత్యాలు, తప్పుడు సమాచారాలు అందించే ఛానళ్లపై చర్యలు ఆహ్వానించదగినవి అంటున్నారు టెక్ నిపుణులు. గూగుల్ సైతం రానున్న రోజుల్లో మరిన్ని ఇలాంటి ఛానళ్ల తొలగింపునకు ఉపక్రమించింది. ఈ నేపథ్యంలో యూట్యూబర్లందరూ నిజాలతో కూడిన వాస్తవ సమాచారాన్ని వీక్షకులకు అందిస్తే ఎంతో మేలు. లేదంటే తప్పుడు వార్తలు ప్రసారం చేసే ఛానళ్లపై వేటు పడక తప్పదు అనే విషయాన్ని గుర్తెరగాలి.